నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో ఇరవై వేలు లంచం తీసుకుంటూ మున్సిపల్ కమిషనర్ రాజు రెడ్ హ్యాండెడ్గా పట్టుబట్టారు. ఇంటికి నంబర్ కోసం మున్సిపల్ కార్యాలయానికి వచ్చిన నర్సేను రాజు యాభై వేల రూపాయలు డిమాండ్ చేశారు. దీంతో అతడు ACB అధికారులను ఆశ్రయించాడు. ఇరవై వేల రూపాయలు లంచం ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ACB అధికారులు రాజు ఇంటితో పాటు మున్సిపల్ కార్యాలయంలో కూడా తనిఖీలు చేస్తున్నారు.
ఎట్లా కొడుతున్నాయి?
ఇంకొక ఇన్స్పెక్టర్ ఉంటాడు, తీసుకొని పోతాడు.
ఒక పోక లైట్ కొట్టాను.
నుంచి బండి లేదట మరి ఇందల్వాయిలు ఉన్నారు మా వాళ్ళు.
ఆ వాటర్ బాటిల్ ఆర్సీ పేపర్లు ఉన్నాయేమో చూడు.
అన్న అన్న నమస్తే. ఈ బండి ఉందా అని ఎక్స్ప్రెస్ ఉందా కామారెడ్డి నుంచి ఇటు?
నా పేరు గంగరాజుల నరసయ్య. నేను హౌస్ నంబర్ గురించి మున్సిపల్ కమిషనర్ దగ్గర రెండు వే ఇరవై రెండు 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 వేల ఇరవై ఐదు నాడు అప్లికేషన్ ఇచ్చిన. అప్పటి నుండి నంబర్ అడిగితే డబ్బులు డిమాండ్ చేస్తున్నాడు. యాభై వేలు డిమాండ్ చేస్తే మొన్న ఇరవై నాలుగు పదకొండు ఇరవై ఐదు నాడు మా అప్పటి నుండి అప్రోచ్ అవుతున్నా. నిన్న వచ్చి మాట్లాడితే ఇరవై వేలకు ఒకే అయ్యిండు. ఇప్పుడు ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇవ్వంగా పట్టుబడ్డాడు, పట్టుకున్నారు ACB వాళ్ళు.
ACB వాళ్ళకు నువ్వు ముందు ఇన్ఫర్మేషన్
ఇరవై నాలుగు పదకొండు ఇరవై ఐదు నాడు అప్రోచ్ అయినా ACB వాళ్ళకు, వాళ్ళు చెప్పిన ప్రకారం నేను ఫాలో అయినా. ఇప్పుడు ఈ రోజు వచ్చి పట్టుకోవడం జరిగింది.
ఇప్పుడు రాజుకే ఇచ్చారా?
రా వాళ్ళ డ్రైవర్కి ఇచ్చింది.
ఈరోజు ఆర్మూర్ మున్సిపల్ కమిషనర్ రాజు గారు గత మూడు రోజుల నుంచి ఒక కంప్లైంట్ మా దగ్గర రావడం జరిగింది.
కొంచెం
అతను కొత్తగా ఇల్లు కట్టుకున్నాడు, దానికి ఇంటి నంబర్ కావాలని చెప్పి ఫిబ్రవరి గత ఫిబ్రవరి నుంచి కూడా ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడు. ఈ మూడు రోజుల ముందు మాత్రం మా దగ్గర కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత వెరిఫై చేస్తే అతను కంప్లైంట్ జెన్యూన్ అని తెలిసింది. ఇతని గురించి తెలుసుకుంటే చాలా రోజుల నుంచి మా దగ్గర కూడా కంప్లైంట్స్, వేరే వేరే కంప్లైంట్స్ కూడా రావడం జరిగింది. ఈ కంప్లైంట్ కోఆపరేషన్తోని ఈరోజు ఏదైతే డిమాండ్ చేసిండో ట్వంటీ థౌజండ్ కావాలని ఇంటి నెంబర్కి, ఆ డిమాండ్ చేసిన అమౌంట్ ఈరోజు ఇవ్వడం ఇవ్వడం జరిగింది. అతను ఇస్తున్నప్పుడు అతను అతని డ్రైవర్కు అప్పచెప్పమని చెప్పగానే అతను డ్రైవర్ తీసుకున్నాడు. తీసుకొని తర్వాత అతను మనం పార్టీని చూసి ఆ బ్యాగ్ ఇక్కడ వెనక త్రో చేశారు. ఆ బ్యాగ్ కూడా అతన్ని సీజ్ చేయడం జరిగింది. ఆ బ్యాగ్లో ఈ ఇరవై వేలతో పాటుగా ఇంకో లక్ష ముప్పై వేల రూపాయలు అందులో ఉన్నాయి. ఆ బ్యాగ్లో ఆ డ్రైవర్ దగ్గర నుంచి అక్కడైతే కింద పడేశాడో అక్కడ నుంచి కూడా రికవరీ రికవరీ చేయడం జరిగింది. ఈ తర్వాత ఈ కారు ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరిగింది. తర్వాత కూడా అతన్ని ఇప్పుడు ఈ ప్రొసీజర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత నాంపల్లి కోర్టుకు రిమాండ్ నిమిత్తం ఇద్దరిని కూడా పంపించడం జరుగుతుంది. అట్లే ప్రజలు ఎక్కడ కూడా ఇట్లాంటి అధికారుల దగ్గర లంచం అడుగుతున్నారనే ఫిర్యాదులు ఉంటే మాత్రం తప్పనిసరిగా ఏసీబీకి వచ్చి ఫిర్యాదు చేస్తే వాళ్ళకు న్యాయం జరిగేలా చూస్తాము. వాళ్ళ పనిని కూడా అది న్యాయబద్ధంగా ఉంటే కంప్లీట్ చేయడానికి అధికారులతో చెప్పి చేయించడం జరుగుతుంది. ప్లస్ ఆ అధికారిని కూడా ఎవరైతే డిమాండ్ చేస్తున్న అధికారులను కూడా పట్టుకొని చట్ట ప్రకారం అతని మీద చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది.
ఈ ఫోటో రిలీజ్ చేసిన దాంట్లో లక్ష లక్ష కాకుండా సుమారు మూడు నాలుగు లక్షల మేరకు
ఆఫీస్లో ఇంట్లో సోదాలు ఏమైనా చేశారు సార్?
మీదకి లేపు, మీదకి లేపు, మీదకి లేపు.
కనిపిస్తున్నది. మరి అది ఏంటంటారు?
నాలుగు లక్షల ముప్పై వేలు చెప్పాను కదండి, నాలుగు లక్షల ముప్పై వేలు
ఒక లక్ష ముప్పై వేలు.
లక్ష ముప్పై వేలు అన్నారు.
సారీ నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు అది దొరికింది ఆ బ్యాగ్లో.
ఆ.
ప్లస్ ఈ ట్వంటీ థౌజండ్ కూడా ఆ బ్యాగ్లో దొరికింది.
సార్, ఆఫీస్లో ఇంట్లో సోదాలు ఏమైనా చేస్తే ఏమన్నా డాక్యుమెంట్స్?
అతనికి సంబంధించిన ఆఫీస్ కూడా సెర్చింగ్ జరుగుతుంది. ఇతని ఇంటి కూడా నిజామాబాద్లో ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరుగుతుంది.
దాదాపు ఎన్ని నెలల నుండి మీ దృష్టిలో అయినా మీద కంప్లైంట్లు వస్తున్నాయి సార్?
అది గత కొన్ని రోజుల నుంచి మా దగ్గర ఉన్నాయి కంప్లైంట్స్ ఉన్నాయి.
ఈ డబ్బు మీరే ఇచ్చారా మరి బాధితుడి దగ్గర? మరి
బాధితుడి నుంచే వస్తుందండి.
బాధితుడు
ACB ఎలాంటి డబ్బు ఇవ్వదు.
మీరు మీరు బాధితుడికి అప్ప చెప్తే బాధితుడు వీళ్ళకి లంచం ఇస్తుండా ఎట్లా?
బాధితుడు తీసుకొచ్చిన డబ్బు కౌంట్ చేసి అతనికే ఇస్తే అతనే వెళ్ళి ఆ ఆఫీసర్కి ఇవ్వడం జరుగుతుంది ఇందులో. ఓకేనా?
గతంలో కమిషనర్ పైన ఫిర్యాదులు అందినట్టు సమాచారం సార్.
Thank you.
మీరు దాడికి కూడా వచ్చినట్టు.
Right.
దాడులు అనేది జరిగితే ఇట్లనే జరుగుతుంది కదా, మీకు చెప్ దాడి జరిగిన తర్వాత చెప్పడం జరుగుతుంది. ఏమైనా పిటిషన్స్ ఉంటే ఎంక్వైరీ జరుగుతుంది. మామూలుగా లంచం అనేది అప్పటికప్పుడు లేకపోతే ఏదైనా పిటిషన్స్ వస్తే ఎంక్వైరీ జరుగుతూ ఉంటుంది.
చాలరా.
సార్, ఇంట్లో ఏమైనా దొరికినాయి సార్?
సార్ సార్ ప్రైవేట్ డ్రైవర్లు.